అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. ఈ డిసెంబర్ పదకొండు, పదహైదున లక్షలాదిగా రానున్న భవానీ భక్తులు సంతృప్తి చెందేలా అమ్మవారి దర్శన ఏర్పాట్లు. ఈ సంవత్సరం ఆరు లక్షలకు పైగా భవానీలు తరలి వస్తారని అంచనా. భవానీ దీక్ష విరమణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు. దసరా విజయోత్సవ స్ఫూర్తితో భవానీ దీక్ష విరమణలను విజయవంతం చేద్దామని పిలుపునిచ్చిన ఎన్టీఆర్ జిల్లా collector doctor G Lakshmisha, C P S V Rajasekhar Babu, ఆలయ ఈవో, చైర్మన్, సిబ్బంది. డిసెంబర్ పదకొండు నుండి పదహైదవ తేదీ వరకు నిర్వహించనున్న భవానీ దీక్షల విరమణ కార్యక్రమంపై నేడు జిల్లా collector doctor G Lakshmisha, police commissioner S V Rajasekhar Babu, joint collector S Ilakkiya, ఆలయ ఈవో వికే సేనానాయకులతో కలిసి సమన్వయ శాఖల జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ మాట్లాడుతూ డిసెంబర్ పదకొండు నుండి పదహైదవ తేదీ వరకు భవానీ దీక్షల విరమణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. భవానీ దీక్షల విరమణకు గత ఏడాది మూడు పాయింట్ ఇరవై లక్షల మంది భవానీ భక్తులు దర్శనానికి తరలి రావడం జరిగిందని, ఈ ఏడాది ఆరు లక్షల మందికి పైగా భవానీ భక్తులు తరలి వస్తారని అంచనా వేయడం జరిగిందన్నారు. లక్షలాది మంది భవానీ మాలధారణ చేసి నలభై ఒక్క రోజులు కఠోరమైన నియమ నిష్టలు, భక్తి శ్రద్ధలతో పూజలు ఆచరించి అమ్మవారికి ఇరుముడులు సమర్పించేందుకు రాష్ట్రం నుంచే కాక ఇతర రాష్ట్రాల నుండి తరలి వస్తారన్నారు. ఐదు రోజుల పాటు భవానీ దీక్షల విరమణ ఉంటాయని, రోజుకు దాదాపు లక్ష మంది భవానీలు భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారని, చివరి రెండు రోజుల్లో దాదాపు లక్ష యాభై వేల మందికి పైగా భవానీలు అమ్మవారిని దర్శించుకుంటారని, రానున్న భవానీ భక్తులకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ ఏడాది దసరా ఉత్సవాల్లో అంచనాకు మించి భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు విచ్చేసిన అధికారులు సమన్వయంతో చేసిన ఏర్పాట్ల కారణంగా ఎటువంటి లోటుపాట్లకు తావు లేకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని విజయవంతంగా ఉత్సవాలను నిర్వహించామన్నారు. ఇదే స్ఫూర్తితో టీం భవానీ దీక్షల విరమణను విజయవంతం చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ఏర్పాట్లను పరిశీలించేందుకు ముప్పై ఆరు సెక్టార్లను ఏర్పాటు చేసి ఒక్కో సెక్టార్కు ప్రత్యేక అధికారిని నియమించడం జరిగిందన్నారు.
అన్నప్రసాదం దగ్గర ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది, లడ్డూ ప్రసాదం దగ్గర ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఈ మూడు పాయింట్లలో మాత్రం ఈ పాయింట్స్ లో ఎవరైతే మనము సూపర్వైజ్ చేసే అధికారులు ఉంటారో వారు ఎలాగో దసరాలో ఉన్నంత క్రౌడ్ ఉన్నా కానీ మనకు దసరాలో మేజర్ గా గతంలో కన్నా ఇంకా భిన్నంగా ఏ విధంగా చేయగలమో ఆ, గౌరవ సిపి సార్, కలెక్టర్ గారు సార్ని వివరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. బ్రీఫ్ గా చెప్పాను సార్, రిమైనింగ్.
Thank you Seenu. Brief గానే డీటెయిల్ చెప్పేసావులే. అందరికీ నమస్కారం. గౌరవ మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇదే సీక్వెన్స్ లో మనకు ఇది ఆ, భవానీ ద- విరమణ దీక్ష విరమణ కార్యక్రమం ఆ, దసరా అయిన తర్వాత కంటిన్యూస్ గా వచ్చే కార్యక్రమమే కాబట్టి దీనికి కూడా ఈసారి as expected last time కూడా మీరు ఆ, గుర్తు చేసుకుంటే నంబర్ ఆఫ్ పీపుల్స్ ఎస్టిమేషన్ చాలా పెరిగింది. మనం అనుకున్న దానికి వాళ్ళు వచ్చిన దానికి వంతనం లేదు. మనం ఏదో ఓన్లీ మూలా నక్షత్రం రోజునే అనుకున్నాం, కానీ అంతకు ముందు నుంచే మూడు రోజుల ముందు నుంచే ఆల్మోస్ట్ అంతకన్నా ఎక్కువ మంది రావడం జరిగింది. ఈసారి కూడా అదే రకంగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రిపేర్నెస్ లో దసరాలో ఎంత జరిగిన ప్రిపేర్నెస్ అంతకన్నా ఏమాత్రం తగ్గడానికి లేదు, ఇంకా కొంచెం ఎక్కువనే ఉండాలని ఈ సందర్భంగా ఆ, మీకు అందరికీ తెలియజేస్తున్నాను. సో దీంట్లో భాగంగా కొన్ని మార్పులు చేర్పులు ఏదైతే ఇప్పుడు ఈవో గారు చెప్పారో అట్లాగా ఆ, ఈసారి ఇది హోమగుండము అలాగే ఆ, ఇరుముడి విరమణ ఏది చేస్తారో అక్కడ ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు అక్కడ వచ్చే సెక్టర్స్ మీకు అందరికీ ఐడియా ఉంటుంది ఆల్రెడీ. సెక్టర్ ఆఫీసర్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్డేట్ అయ్యి ఉండాలి. అలాగే లడ్డు కౌంటర్ ఏదైతే ఉన్నాయో అక్కడ కూడా ఈసారి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. దానికి తగ్గట్టుగా లడ్డు ప్రిపరేషన్ కి కూడా ఈసారి ఒక సెక్టర్ పెట్టుకోవాలి. మనం Laddu preparation last time sector పెట్టలేదు మనం. ఈసారి లడ్డు ప్రిపరేషన్ మూడు బాగా ఉన్నాయి. అక్కడ ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ని లడ్డు ప్రిపరేషన్ సెక్టర్ ఒకటి డిజైన్ చేయండి. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్, ఎండోమెంట్ అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక సెక్టర్ పెట్టుకొని అది కూడా ప్రాపర్ గా మానిటర్ చేసుకోవాలి. ఇక్కడ లడ్డు లాస్ట్ టైం కూడా లడ్డు అవైలబిలిటీ ఉన్నాయి కానీ అది టైంకి రాలేకపోయింది. ఎందుకంటే అది లేట్ గా చేశారు, అది ప్యాక్ చేయడానికి టైం పట్టింది, అందువల్ల కొంచెం అన్రెస్ట్ కనిపించింది. ఇది కాకుండా ఇంకా సాంకేతిక పరిజ్ఞానాలు అయితే ఉన్నాయో అది ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నాయి. ఈసారి కూడా ఇంకా కొన్ని వినూత్నంగా లైక్ క్యూఆర్ కోడ్ లోనే లడ్డు బుకింగ్ కూడా మనం తీసుకొస్తున్నాము. ఇది కూడా మీ అందరి ద్వారా అందరికీ ఆ, తెలియాలి, అది పబ్లిక్ కూడా యూటిలైజ్ చేసుకునేలాగా చూసుకోవాలి. అలాగే లడ్డు కౌంటర్ అయితే క్యూ లైన్ ఉందో అది లెంత్ కూడా తగ్గించాల్సిన అవసరం ఉంది. అండ్ యథావిధిగా ఈసారి కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ లో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఒక పర్సన్ ని డిప్లాయ్ డిప్లాయ్ చేసుకోవాలి రౌండ్ the clock. అక్కడ ఆ రోజు భవానీ దీక్ష విరమణ కార్యక్రమము నవంబరు ఆ, డిసెంబర్ పదకొండో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు జరగబోతా ఉంది. సో దీంట్లో భాగంగా ఈరోజు సో నేను సిపి సరు అలాగే ఈవో గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక ప్రిలిమినరీ మీటింగ్ పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్ సమన్వయం ఎలా ఉండాలి, ఆ భవానీ దీక్ష విరమణ కార్యక్రమంని ఎలాగ నడిపించాలి, సో ఈసారి అంచనాలు ఎంతమంది వచ్చే అంచనా ఉంది, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని గురించి సమీక్ష చేయడం జరిగింది. సో ఈసారి జరిగే భవానీ దీక్ష విడ- విరమణ కార్యక్రమానికి మన అంచనాల ప్రకారంగా అలాగే ఇప్పుడే జరిగిన ఆ దసరాని కూడా చూసిన తర్వాత దాదాపు ఆరు లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసుకున్నాము. సో ఈ ఆరు లక్షల మందికి ఆ ఐదు రోజుల్లో స్ప్రెడ్ అవుతున్నారు కాబట్టి దాదాపుగా ప్రతిరోజు ఆ లక్ష పైనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు, ముఖ్యంగా క్యూ లైన్స్, బేసిక్ ఫెసిలిటీసు, వాళ్ళకి దర్శనానికి, అలాగే ఆ, ఆ, విరు- ఇరుముడి తీయడానికి, అట్లాగే హోమకుండాలు, అలాగే భోజన వసతులు, అలాగే లడ్డు ప్రసాదం వసతులు, సో ఇవన్నీ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ చేయాలి, ఎక్కడ అసౌకర్యం కల- కలగకూడదని. సో ఈ ఆ, అందరి డిపార్ట్మెంట్స్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈవో గారు అలాగే సిపి సార్ కూడా ప్రిపరేషన్ గురించి చెప్పడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఈ ఐదు రోజులు జరిగే భవానీ దీక్ష విరమణ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించి వచ్చే భక్తాదులకి ఎక్కడ అసౌకర్యం కలగకుండా కలగకుండా సో భక్తాలకు సామాన్య భక్తులకి పెద్దపీఠం అనేలాగా సో భవానీ దీక్ష విరమణ కార్యక్రమాల్లో భవానీలకి పెద్దపీఠం వేస్తూ అన్ని రకాలుగా వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ మళ్ళీ ఒకసారి దుర్గాగుడిలో జరిగే భవానీ విరమణ దీక్ష కార్యక్రమాన్ని సో దిగ్విజయంగా నిర్వహించడానికి జిల్లా యంత్రాంగం టీమ్ ఎన్టీఆర్ డిస్టిక్ సిద్ధంగా ఉంది. సో దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ మనం కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పాటిస్తూ ఎక్కడెక్కడ సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకుంటూ అధికారులు అలాగే డిపార్ట్మెంట్స్ ఇస్తే ఇచ్చే సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు పాటిస్తూ సేఫ్గా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే విరమణ దీక్షలను పాల్గొని అందరూ హ్యాపీగా వెళ్ళాలని సందర్భంగా కోరుకుంటూ మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ ఏంటంటే కొన్ని ఈ ముంజాగ్రత్త కార్యక్రమాలు అలాగే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయో అవి మీ ద్వారా కూడా అంటే ఏ డేట్స్ రావాలి, ఏ దర్శనం టైం ఏముంటుంది, అట్లాగే అన్నదానం ఎక్కడ జరుగుతుంది, అట్లాగే ప్రసాదం కౌంటర్ ఎక్కడ జరుగుతుంది, ఏదైనా మీకు సమస్య ఉంటే ఎక్కడికి సంప్రదించాలి, అలాగే చిన్న పిల్లలు అలాగే వృద్ధులు వచ్చినప్పుడు వాళ్ళకేం సదుపాయాలు ఉన్నాయి, ఇటువంటి దాని మీద మీ ద్వారా కూడా పబ్లిక్కి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలని కోరుకుంటూ మీ సైడ్ నుంచి కూడా సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మనకు తెలియజేస్తే అదే ప్రకారంగా మనము ఫాలోఅప్ చేసుకుంటూ ఈ విరమణ దీక్ష అయితే జరగబోతోందో దీన్ని సక్సెస్ఫుల్ చేయడానికి మీరు సహకరించాలని కోరుకుంటూ now I request యువ గారు to give his preparedness activities. అదైన తర్వాత సిపి సార్ కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, ఈఓ గారు, అదేవిధంగా జిల్లా అధికారులతో ఈరోజు ఈ సమన్వయ సమావేశం జరపడం జరిగింది. ముఖ్యంగా భవానీ దీక్షల విరమణ లాస్ట్ టైం మనం చూసాము, త్రీ పాయింట్ టూ ల్యాక్స్ వచ్చారు. ఈసారి అంతకు రెట్టింపు భవానీలు వస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో దానికి అనుగుణంగా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మరింత వినూత్నంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేసే దిశగా ముందుకు కదులుతున్నాము. పోయినసారి కంటే కూడా చాలా ఇంప్రూవ్మెంట్స్ చూపిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు మీకు అందరూ తెలుసు, దేవాలయాల్లో చాలా భక్తిభావం, ప్రజల్లో భక్తిభావం పెరుగుతూ ఉంది. ఎక్కువ భక్తులు దేవాలయాలకు వస్తున్న సందర్భంలో ఆ ఏర్పాట్లు కూడా అంతే ఘనంగా ఉండాలన్న ఉద్దేశంతో అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఈసారి దసరాలోనే మనం టెక్నాలజీని చాలా ఉపయోగించాము. ఈసారి ఇంకొంత టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. దాని గురించే ఈసారి గురుభవానీలు ఎవరైతే వస్తారో సో వారి ఎంతమంది వస్తారనేది వాళ్ళ రిజిస్ట్రేషన్ అనేది ఈసారి అప్లికేషన్లో తయారు చేసి ముందే కలెక్ట్ చేయడము, అదేవిధంగా లడ్డు ఏదైతే కొనుగోలు ఉందో ఆ కొనుగోలు కూడా గ్రామ సచివాలయాల్లోనే లడ్డు కొనుగోలు చేయడము, అదేవిధంగా క్యూ లైన్స్లోనే క్యూఆర్ కోడ్ ద్వారా లడ్డూలు కొనుక్కునే అవకాశం కల్పించడము, అదేవిధంగా కొంత హోల్డింగ్ ఏరియాలో కూడా కొంత డిజైన్ ఈసారి మనము మార్చబోతున్నాము. ఇంకొంత అసం అసౌకర్యం తగ్గించేలాగా మనము చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించే కొన్ని స్క్రీన్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్క్రీన్స్ కూడా మనము పెట్టాలని చెప్పేసి ఆలోచిస్తున్నాము. అంతేకాకుండా కొంత ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఈసారి ప్లాన్ చేశాము. సో ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కూడా ఒక రెండు extra foot over bridges design చేపిస్తున్నాము. ఒకటి ఆల్రెడీ వెబెక్స్ కంపెనీ వాళ్ళు వారు డొనేట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది ప్రిపేర్ అవుతూ ఉంది. హోల్డింగ్ ఏరియాస్ కూడా మామూలుగా పోయినసారి మీకు అందరికీ తెలుసు, రెండు హోల్డింగ్ ఏరియాస్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ఈసారి కొంత అధునాకరిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని బేతింగ్ ఘాట్స్ ఏదైతే ఉన్నాయో వాటి డిజైను, తర్వాత వాటిని ఎలాగ మనము పెట్టాలనే విషయాన్ని కూడా మనము ఆలోచిస్తున్నాము. అంతేకాకుండా కొంత ప్రతిసారికి భిన్నంగా వినాయక టెంపుల్ దగ్గర నుంచి భక్తులు జాయిన్ చేయడము, అదేవిధంగా గురు ప్రదక్షిణ చేసే క్రమంలో కొన్ని ప్లేసెస్లో ఈసారి ఎక్కువ మోతాదులో సీసీ కెమెరాలు పెంచడము, అదేవిధంగా డ్రోన్స్ ఇంకొద్దిగా బాగా ఉపయోగించడము, ఆర్టీజీఎస్ మీకు అందరికీ తెలుసు, రియల్ టైం గవర్నెన్స్ ఆర్టీజీఎస్ చాలా అద్భుతమైన సేవలు అందిస్తూ ఉంది. వాటి సేవల్ని మరింత వినియోగంలోకి తెచ్చుకుంటూ టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉపయోగించుకుంటూ ముందుకెళ్దాము. సో ఈ విధంగా మనము వేరే ఇటువంటి జాతరలు కావచ్చు, ఇటువంటి భక్తిభావమైన కార్యక్రమాలు కావచ్చు, వీటికి మనము ముందుండి దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. సో ఎన్టీఆర్ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఈవో గారి ఆధ్వర్యంలో ఈ భవానీ దీక్షల విరమణ అద్భుతంగా చేస్తామని చెప్పేసి ప్రజలకి హామీ ఇస్తూ, లాస్ట్ టైం మనకు ఫీడ్బ్యాక్ రిపోర్ట్స్ ఆల్రెడీ ఉన్నాయి. లాస్ట్ టైం గౌరవ జిల్లా కలెక్టర్ గారు పెట్టిన క్యూఆర్ కోడ్స్లో కొంత మనకు కొంత ఫీడ్బ్యాక్ వచ్చింది. ఆ ఫీడ్బ్యాక్లో నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో దాన్ని కూడా తీసుకొని సరి చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కొన్ని ప్లేసెస్లో ఇంప్రూవ్మెంట్స్, చాలా ప్లేసెస్లో ఇంప్రూవ్మెంట్స్ అవసరాన్ని గమనించాము. వాటి అన్నింటినీ సరి చేసుకుంటూ ముందుకెళ్తాం. Thank you.
నమస్కారం సార్. ఓం కనకదుర్గాయ నమః. మనకు గతంలో సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు దాకా దసరా శరన్నవరాత్రి వేడుకలు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ టీం జిల్లా కలెక్టర్ గారు, సిపి గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, పైవాళ్ళు, తర్వాత ప్రజాప్రతినిధులు అందరి యొక్క సహకారంతో వారి యొక్క సలహాలతో చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి భవానీ దీక్షల విరమణ కార్యక్రమం ఇరవై ఇరవై ఐదును కూడా దానికన్నా ఇంకా భిన్నంగా చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి గారి ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. లాస్ట్ టైము మొత్తం ఐదు రోజులు కలిపి మూడు లక్షల ఇరవై వేల మంది భవానీలు ఈ యొక్క దీక్షా విరమణ కార్యక్రమంలో రావడం జరిగింది. ఈ యొక్క అంచనాన్ని ఈసారి ఆరు లక్షలకు మేము అంచనా వేసుకుని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వారు వచ్చిన వారికి అందరికీ కూడా తలనీలాలు సమర్పించే ఘాట్లు, అదేవిధంగా క్యూ లైన్ సిస్టము, వారు ఏ టైంకి వచ్చినా వారికి ఆహారము, అదేవిధంగా అన్నప్రసాదము, లడ్డూ ప్రసాదము, ఈ విధంగా ఆ యొక్క విరుముడి వి విరమణ దీక్ష ఏదైతే చేస్తారో దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా మేమంతా కూడా దేవాలయం తరపున అన్నీ ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఒకసారి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి సార్ ఇద్దరు వస్తే వారి యొక్క సలహాల మేరకు ఇంకా ఏదైనా దాంట్లో మార్పులు చేసుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈసారి ఆరు లక్షలు కాకపోయినా ఇంకా ఎక్కువ మంది వచ్చినా కానీ తప్పకుండా వారందరినీ కూడా ఈ యొక్క అందరి సహకారంతో, జిల్లా అధికారుల సహకారంతో కూడా మేము మంచి దర్శనాన్ని ఇచ్చి వారందరినీ కూడా మంచిగా ఇంటికి చేరేటట్టు కూడా ముందస్తుగా సాంకేతికం ద్వారా అంటే టెక్నాలజీని ఉపయోగించుకొని గురు భవానీలతో మీటింగులు పెట్టుకొని ఎంతమంది వస్తున్నారు, ఎంత లడ్డు అవసరం ఉంది, ప్రతి సంవత్సరం లడ్డూల గురించి ఇష్యూ రాకుండా ఈసారి ఇంకా ముందుగానే ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి సార్ ఆల్రెడీ ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఫెస్టివల్స్ చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఈసారి కూడా అంతే అదే విధంగా చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నామండి. Thank you very much.